సినిమా ఇండస్ట్రీపై పవన్ కళ్యాణ్ గారు మండిపడుతున్నారని చెప్పి ఆయన నిన్న రోడ్ రిలీజ్ చేసిన కాడి నుంచి మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనే అదేవిధంగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్లోని రాయటం జరుగుతుంది. అది మాత్రం తప్పండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ ఆయన మండిపడి ఉంటే కనుక ఆయన అధికారాన్ని ఉపయోగించుకుండి ఆయన సినిమాని ఏ విధంగా రిలీజ్ చేసుకోవాలో ఆయనకు తెలుసు. తల్లి లాంటి సినిమా పరిశ్రమ ఎప్పుడూ బాగుండాలి, తనకు అన్నం పెట్టిన సినిమా పరిశ్రమ ఎప్పుడూ బాగుండాలి, అందులో ఉన్న వాళ్ళు బాగుండాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అధికారంలో ఉండగానే ఏదో ఒకటి సినిమా పరిశ్రమకి చేయాలి అని చెప్పి అనుకుని ముందుకెళ్తున్నారు ఆయన. కానీ ఈ సినిమా పరిశ్రమలో ఉన్న వాళ్ళు ఆయనకే పెద్ద బొక్క పెట్టాలనుకుంటున్నారు. యాక్చువల్గా ఈ జూన్ పదహారున ఎప్పుడో పవన్ కళ్యాణ్ గారి Harihara veeramala సినిమా రిలీజ్ కాబోతుంది. ఆ సినిమా చాలా సంవత్సరాల నుంచి షూటింగ్లు జరుపుకుంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో ఉండటం వల్ల ఒక నాలుగైదు సంవత్సరాలు పట్టింది ఆ సినిమా షూటింగ్ కంప్లీట్ అవటానికి. దాని మీద భారీ బడ్జెట్లు కూడా పెట్టారు. ఇప్పుడు ఆ సినిమాని డిస్ట్రిబ్యూటర్లు కొన్నారు, నిర్మాతలు అమ్మేశారు, అన్నీ జరిగినాయి. రిలీజ్ దగ్గరికి వచ్చిన తర్వాత జూన్ ఒకటి నుంచి థియేటర్లు క్లోజ్ చేసేస్తామని చెప్పి కొంతమంది పిలుపునివ్వటం జరిగింది. యాక్చువల్గా ఈ జూన్ ఒకటి నుంచి థియేటర్లు ఎందుకు క్లోజ్ చేసేస్తున్నారంటే, ఈ ఎగ్జిబ్యూటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్మాతలు థియేటర్ వారికి రెంట్లు ఇస్తున్నారో, అలా కాకుండా టికెట్లో పర్సంటేజ్ కావాలి, ఆ విధంగా ఇవ్వకపోతే కనుక థియేటర్లు బంద్ ప్రకటిస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతుందంటే పవన్ కళ్యాణ్ గారు పక్కోళ్ళ సినిమా ఏదన్నా రిలీజ్ అయితేనే వాళ్ళ టికెట్ల రేట్లు పెంచమని చెప్పి ఈయన దగ్గరికి వస్తే ఈజీగా పెంచేశారు. సంక్రాంతి సమయంలో చూసాం, బాలకృష్ణ సినిమా కానీ, దిల్ రాజు గారి సినిమా ఏదో వచ్చింది అది కానీ, వెంకటేష్ గారి సినిమా కానీ, ఈ మూడు సినిమాలకి టికెట్ల రేట్లు పెంచారు. ఇంకా పెద్ద సినిమాలు ఏమన్నా వచ్చినా టికెట్ల రేట్లు ఈజీగా పెంచుతున్నారు. ఆయన దగ్గరికి వెళ్తే పని అయిపోతుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు బంద్ ప్రకటిస్తే మనకు కావాల్సిన పని అయిపోతుంది, అన్నీ చేసి పెట్టేస్తారు అని చెప్పి అనుకున్నారు. ఈ నిర్మాతలు ఉంటారు కదా, Harihara veeramala నిర్మాతలు ఉంటారు కదా, మీరు పక్క సినిమాలకే అన్ని చేసి పెడుతున్నారు, మీ సినిమా రిలీజ్ అవుతుంది, పరిస్థితి ఇది, ఇప్పుడు థియేటర్లు బంద్ అంటున్నారు, ఇప్పుడు థియేటర్లు బంద్ చేస్తే మళ్ళీ మన సినిమాకి నష్టాలు వాటిల్లే అవకాశం ఉంటుంది అని చెప్పి ఆయన దగ్గరికి తీసుకెళ్లారు. అందుకనే పవన్ కళ్యాణ్ గారు ఆ లెటర్లో ఏం పేర్కొన్నారు, మీకు మంచి చేసినందుకు నాకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, thanks రా బాబు, ఇక నుంచి సినిమా పరిశ్రమ నుంచి నా దగ్గరికి ఎవరూ రావాల్సిన అవసరం లేదు, మీకు ఏదన్నా ఇబ్బందులు ఉంటే కనుక ఖచ్చితంగా ఆ శాఖ దగ్గరికి వెళ్ళండి, లేకపోతే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళండి, వాళ్ళే పనులు చేసి పెడతారు మీకు, మీకు అన్ని రూల్స్ ప్రకారమే వెళ్దాం అని చెప్పి ఆయన ఆ లెటర్లో మాట్లాడడం జరిగింది. సినిమా టికెట్ల రేట్లు పెంచమన్నప్పుడు మీరు నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఏమీ ఆలోచించుకోకుండా మీకోసం పెంచాను, సినిమా పరిశ్రమ బాగుండాలి, నిర్మాతలు నష్టపోకూడదు, అందులో ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి ఆయన ఆ విధంగా చేయటం జరిగింది. అప్పుడు ఏ ఒక్కరిని క్వశ్చన్ చేయలేదు. ఈవెన్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఆడుకున్నారు. అప్పుడు ఆ అల్లు అర్జున్ ఇష్యూ జరిగిన తర్వాత తర్వాత వచ్చిన సినిమాల విషయంలో ఆడుకున్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా నిర్మాతల్ని, హీరోల్ని ఆడుకున్నారో అందరికీ తెలుసు. ఆ విషయాన్ని వీళ్ళు మర్చిపోతున్నారు. ఆ కనీస ఇంగిత జ్ఞానం కూడా లేదు. ఇక సినిమా ఇండస్ట్రీలో నలుగురు వ్యక్తులు సినిమా పరిశ్రమను ఏళ్తున్నారో వాళ్ళ చేతిలోనే సినిమా పరిశ్రమ ఉందని చెప్తున్నారు కదా. నాకు అనిపించింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఈ మధ్య కొంతమంది వచ్చారు. దిల్ రాజు గారు కానీ, అల్లు అరవింద్ గారు కానీ, అదేవిధంగా సురేష్ ప్రొడక్షన్ వాళ్ళు కానీ, ఇక అక్కినేని అక్కినేని ఫ్యామిలీ నుంచి ఒక నిర్మాణ సంస్థ ఉంది కదా, వాళ్ళు కూడా వచ్చారు. వీళ్ళందరూ వాళ్ళ సినిమాల గురించి, వాళ్ళ సినిమాలు రిలీజ్ అయినప్పుడు టికెట్ల రేట్లు పెంచుకోవటానికి వచ్చి అడిగారు. ఈయన వెసులుబాటు కల్పించారు, టికెట్ల రేట్లు పెంచారు, సినిమాలు రిలీజ్ అయిపోయినాయి, జోబులో డబ్బులు వేసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చినప్పుడు వీళ్ళందరూ కలిసి కూర్చుని మాట్లాడుకుండి, ఒరే థియేటర్లు బంద్ ఎందుకురా, ఆయన సినిమా రిలీజ్ అవుతుంది, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన సినిమాలు ఏమన్నా రిలీజ్ అవుతే టికెట్ల రేట్లు తగ్గించేసి ఆయన సినిమాలు ఇబ్బంది పెట్టేవారు, దానివల్ల ఆయనకేమి ఎఫెక్ట్ జరిగేది కాదు, నిర్మాతలు పోయేవారు, అదేవిధంగా డిస్ట్రిబ్యూటర్లు పోయేవారు. పాపం ఆయన మంచివాడు కాబట్టి వాళ్ళకి ఏదో అండగా నిలబడేవాడు. అటువంటి వ్యక్తి సినిమా రిలీజ్ అయినప్పుడు మనం బంధు ప్రకటించడం కరెక్టా కాదా అని చెప్పి వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుంటే సరిపోయేది. ఆయన అనేది ఏంటంటే, మీరు సాల్వ్ చేయాల్సిన ప్రాబ్లం ఇది, సినిమా వాళ్ళు సాల్వ్ చేయాల్సిన ప్రాబ్లం, దీన్ని నా దాకా తీసుకొచ్చారు, నాకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, సో అందుకనే మనం పద్ధతి ప్రకారమే వెళ్దాం ఇక నుంచి అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే టికెట్ల రేట్లు ఏమన్నా పెంచితే కనుక దానికి సంబంధించిన పన్ను గవర్నమెంట్కి ఆదాయం వస్తుందా లేదా, ఆ రెవెన్యూ పెరుగుతుందా లేదా, థియేటర్ల మేనేజ్మెంట్ ఏ విధంగా ఉంది, అక్కడ టాయిలెట్లు ఏ విధంగా ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉంది, అక్కడ అమ్మే తినుబండారాలు ఏ విధంగా అమ్ముతున్నారు, వాటి కాస్ట్లు ఏ విధంగా ఉన్నాయి, అన్ని ప్రాపర్ లైన్లోనే వెళ్దామని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. కరెక్టే కదా. ఆయన సినిమా పరిశ్రమ బాగుండాలి, ఆయనకి అన్నం పెట్టిన పరిశ్రమ అది, దాన్ని ఎలా వదిలేస్తాడు ఆయన? ఎవరో ఇబ్బందుల్లో ఉన్నారు అని తెలిస్తేనే ఆయన కోట్లు కోట్ల రూపాయలు ఇచ్చి దానాలు చేస్తాడు. అటువంటిది ఆయనకి అన్నం పెట్టింది సినిమా పరిశ్రమ ఒక రకంగా. అటువంటి అన్నం పెట్టిన పరిశ్రమ బాగుండాలి, సినిమా రంగం ఒక పరిశ్రమ రంగంగా మారుద్దాం, అందులో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఒక గౌరవం వచ్చేటట్టు చూద్దాం అనేటట్టు ఆయన తాపత్రయ పడతా ఉంటే ఈ కొంతమంది మూక మాత్రం నిజంగా చెప్తున్నాను కదా, దిల్ రాజు గారు కానీ, అల్లు అరవింద్ గారు కానీ, లేకపోతే సురేష్ ప్రొడక్షన్ వాళ్ళు కానీ, ఇంకో ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వీళ్ళందరూ కూర్చుండి ఒరే పనికిమాలోళ్ళారా, ఇప్పుడు థియేటర్లు బంద్ ఏంట్రా, ఆయన సినిమా రిలీజ్ అవుతుంది, ఇప్పుడు థియేటర్లు బంద్ చేయటం కరెక్ట్ కాదు, ఆయన మన సినిమాలు ఏమన్నా వచ్చినప్పుడు మన కోసం టికెట్ల రేట్లు పెంచడం కానీ సినిమా పరిశ్రమకి ఏదన్నా ఇబ్బంది ఉన్నా ఆయన దగ్గరికి వెళ్తే ఎమ్మంటనే మనకు పనులు చేసి పెడుతున్నారు. మనకి ఇబ్బంది ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుని మాట్లాడదాం, దాన్ని సాల్వ్ చేసుకుందాం, థియేటర్ల బంధు అలాంటివి ఏం పెట్టుకోవద్దు ఇప్పుడు అని చెప్పాలి. చెప్పారా? చెప్పలేదు. కానీ వాళ్ళ సినిమా ఏదన్నా రిలీజ్ ఉండి టికెట్ల రేట్లు పెంచాలంటే కనుక ఈయన దగ్గరికి పరుగు పరుగున వచ్చేస్తారు, హెల్ప్ కావాలంటారు, ఈయన కరిగిపోయి సాయం చేసేస్తున్నాడు. ఇక నుంచి అలా కరిగిపోయి సహాయం చేయను అని చెప్పి మాత్రమే అన్నాడు. ఉక్కుపాదం లేకపోతే మండిపడ్డం ఇట్లాంటివి ఏం లేదు. ఆయన ఆవేదన, ఆయన ఒకరికి సహాయం చేశాడు. ఆయన సినిమా వచ్చినప్పుడు సహాయం కూడా కాదు, చిన్న పని అది, అది చేసి పెట్టలేకపోయారు. దానివల్ల ఆయన బాధపడుతున్నాడు.